Alright, hey guys, hello everybody, it's yours AJ Ayaanjeff and back with again with the new video, my buddies. Okay, video ఏంటంటే thumbnail చూసి ఉంటారు, under the moon అని చెప్పేసి ఒక ప్లేస్ ఉంది. మన ఎచ్చడంటే అది అంత ప్లేస్ గుర్తులేదు. మన ఎచ్చడంటే అది అంత ప్లేస్ గుర్తులేదు. under the moon అని చెప్పేసి రూట్ మ్యాప్లో, గూగుల్ మ్యాప్లో కొడితే వస్తుంది. ప్లేస్ మాత్రం అసలు సూపర్ ఉంది. ఎవరన్నా విజిట్ కావాలనుకుంటే ఈ వీడియో చూసి విజిట్ కాండి. అండ్ ఈ వీడియో వచ్చేసి పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 లాగా 2 3 పార్ట్స్ చేస్తున్నా. అంటే చాలా లాంగ్ ఉందన్నమాట వీడియో. 3 పార్ట్స్ చేస్తున్నా వీడియో, కానీ లొకేషన్స్ మాత్రం సూపర్ ఉన్నాయి. వీడియో ఎండ్ వరకు చూడండి. అండ్ మన ఛానల్కి కొత్త వచ్చిన వాళ్ళందరూ లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. అండ్ వీడియో ఎండ్ వరకు చూడండి, వీడియో చూసేయండి. వీడియో లెంత్ ఎక్కువైపోతుంది, వీడియో చూసేయండి. ఇంకా Hey, what's up, what's up, my baby buddies? Back with the video. ఎట్లున్నా అందరం వస్తున్నారు అనుకుంటున్నా. ఈరోజు రైడ్ వచ్చేసి ఎటో తెలియదు. మా ఫ్రెండ్ గారికి కాల్ చేసిన, ఆడికి పోయినాక పోతే వాడు ప్లేస్ చూపిస్తా అని చెప్పిండు. బాగుంది, సూపర్, మస్తు ప్లేస్ మాత్రం సూపర్ ఉంటుంది అంట, బాగుంటుంది అంట ప్లేస్. తెలియదు, ఒకసారి పోయి చూడాలా. నేను కూడా చూడలేదు, బాగుంటుంది అని చెప్పిర్రు. వాడు చెప్పినందుకు ఇప్పుడు నేను తొందర తొందర లేచేసి ఆఫీస్ నుంచి వచ్చేసి తినేసి ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యి డైరెక్ట్ ఇప్పుడే వెళ్తున్నాను అనమాట. పోయి చూద్దాం వాడు ఎట్లుంటుందో, కలర్ఫుల్ ఉంటుందా లేకపోతే డబ్బా డబ్బు ఉంటుందా. వాడు బాగుంటుంది ప్లేస్, బాగుంటుంది ప్లేస్ అని అన్నాడు. మనకు తెలియదు, హైదరాబాద్లోనే ఉందంట, అదేదో ప్లేస్ తెలియదు మనకి. ఈడొకడు
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
ఈడొకడు ఈయన వచ్చిన, ఈడొచ్చిండు. ఇంకో డంచిగాడు వస్తుండు. మధ్యలో తీయలేదు వీడియో నేను, ఏమనుకోకండి. అరే సిగ్గుందారా నీకు,
ఎవడు తెలుసురా? ఎవడు తెలుసు?
అరే సిగ్గుందారా నీకు, సిగ్గుందారా నీకు? టిఫినా? టిఫిన్ కావాలంటే ఇంక తినిపిండి, ఇంక టిఫిన్ కావాలంటే తినిపిండి, తినిపిస్తారు చూడు. మా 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 సబ్స్క్రైబర్స్ని అడుగు తినిపిస్తారు. ఏది
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
ఏడా ప్లేస్ కాన మంచిగా లేకపోవాలి మనం తీస్తే బా. అరే ఇది నీకు పట్టదు హెల్మెట్, పట్టదు నీ. అరే నీ ముఖం ఇంత ఉందిరా, నాది గింత ఉంటుందిరా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
నీ అరే నీ ముఖం ఇంత ఉందిరా, నాది గింత ఉంటుందిరా. అరే ఏ సరే
అట్లేం ఉండదు భయ్, చెప్తున్నా.
మావనికి ఇస్తున్నా, ఎక్కడ చేస్తాడేమో హెల్మెట్. ఆవురా.
అయ్యా చాలా చేయలే, బ్రేక్ చేసినావా?
అయ్యో చాలా నేనే
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు ఇటు అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
అమ్మా, నువ్వు నాకే వేసుకుంటున్నావా?
పెట్రోల్ ఉందా?
ఉంది.
ఉందిగా పెట్రోల్.
సరే ఆవు, కనీసం కెమెరా ఆఫ్ చేస్తా, ఆఫ్ చేసిన తర్వాత ఇస్తా. స్ట్రైట్ పోవాలా? అరే ప్లేస్ కానీ మంచిగా లేకపోవాలి కొడుకా,
అరే సెట్ ఉంటుంది నడు.
సెట్ ఉంటుంది కదా, అంతా బోరాన్ ఉంటుంది కదా, అంతా బోరాన్ ఉంటుందా ఉండదా?
ఆడికి వస్తే ఆడు స్కూల్ కాడ ఎక్కుతా.
అమ్మ అరే ఈడేంది దుమ్మ చాలే దుమ్మ చాలే దుమ్మ చాలే.
స్కూల్ కాడ కొంచెం హల్చల్ చేద్దాం.
దూరం అసలు మధ్యలో గంట సేపు జర్నీ తెలుసా, గంట సేపు జర్నీ మొత్తం వీడియో తీసే బాగుండదు అని చెప్పేసి కెమెరా ఆఫ్ చేసేసుకున్నా. కెమెరా ఆఫ్ చేసేసుకొని వచ్చేసిన. ఇక్కడికి వచ్చి డైరెక్ట్ ఈ నుంచి ఆ ప్లేస్ ఏదో తెలియదు మనకి, ఆ ప్లేస్కి తోలుకపోతుండు. ఆ ప్లేస్ మీకు చూపించాలని చెప్పేసి మళ్ళీ ఈ నుంచే స్టార్ట్ చేస్తున్నా. ఎట్లా వస్తుందో మనకు తెలియదు. ఓకే ఆడికి పోయిన తర్వాత చూద్దాం ప్లేస్ ఎట్లుంటుందో. ప్లేస్ మంచిగా లేకపోతే ఈయన గుండు వాళ్ళగా మింగుతా. ఏం చేస్తున్నావు? డిస్కులు ఎందుకు కొడుతున్నావు? దన్న దన్న బ్రేకులు లేవా? బ్రేకులు లేవారా? చచ్చిపోతావురా.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
అంటే ఇట్లా అంటే ఏంది ఏంది ఇట్లా అంటే?
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
మా వాళ్ళు మంచి ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతారు, కానీ ఆడికి పోయిన తర్వాత తుస్స అయిందనుకో. అమ్మో
Fire, fire will be fire. I am fire, I am fire, I am fire, I am the fire.
అమ్మో పోలీస్ స్టేషన్ ఉందంట, మెల్లగా పోవాలంటే. ఈడ ఏడారా పోలీస్ స్టేషను? ఏడుందిరా పోలీస్ స్టేషను? అరే ఈడేంద్రా ఉచ్చ ఊపించిండు ఒకటేసారి పోలీస్ స్టేషన్ అని. ఇలా పోలీస్ స్టేషన్ ఏడుందిరా? అరే ఉచ్చ ఉచ్చ ఊపించిండు పోలీస్ స్టేషన్ అని. ఏదో
ఏ ఎదవకి భయపడాల్సిన అవసరం లేదు. రామారావు. ఏంట్రా రామారావు నాగేశ్వరరావు?
ఉచ్చ ఉచ్చ ఊపించిండు పోలీస్ స్టేషన్ అని. ఏదిరా ఇంకా రాదు? ఏదిరా పోలీస్ స్టేషన్? ఓ పోలీస్ మామలేర్రా, పోలీస్ స్టేషన్ ఎక్కడ రా కనిపించకపోయే. ఏడా వీడు వీడు దంచిగాడు ఉన్నాడు వీడు.
ఏదిరా పోలీస్ స్టేషన్? ఏదిరా పోలీస్ స్టేషన్? ఏదిరా పోయిందా? ఆడ బోర్డు కూడా లేదేమరా పోలీస్ స్టేషన్ అని. పోయిందా? ఆడ బోర్డు కూడా లేదేమరా పోలీస్ స్టేషన్ అని. చెట్లకి దొరకపోతున్నారు మావాడు, ఎక్కడ దొరకపోతుండో ఏమో. అంటే చెట్ల ఇది హైదరాబాద్ కాదురా, ఇది ఊర్రా, ఇది ఊరు. రోబో రోబో ఏడా షూట్ అయింది చూపిద్దామా? పోదాం ఆడికి, పోదాం ఆడికి. గుద్ద వల కొడతారా?
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
పోదాం ఆడికి, గుద్ద వల కొడతారా? అవునా? అంటే మనోడు మంచి ప్లేస్లోకి తీసుకొచ్చిండు. రోబో షూట్ అయిన ప్లేస్ ప్లస్ ఇంకొకటి మన ఇంకేది రోబో ఇంకేదా ఏదిరా? అరే రోబో ఇంకేదిరా? రోబో ఇంకా ఏది? కేజీఎఫా? కేజీఎఫా? ప్లేస్ అట్లుంటుంది అంటున్నావా?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఓ లౌడా నీ ఈడు ఈడు ఈ నీ దెంగుడు. కేజీఎఫ్ ప్లేస్ ఉన్నట్టు ఉంటుంది అంటాడా? అగో అరే నిజంగానే కనిపిస్తుంది కదా రాడా. అరే కెమెరా ఫోన్లో అది మీకు కొంచెం అగ్గా అగ్గా కనిపిస్తుంది చూడు, కనిపిస్తుంది మీకు కెమెరాలో కూడా అనిపించాలా? నిజంగానే అట్లా మస్తుంది కదా బాబు, మస్తుంది నిజంగానే. ఏకదమ్ ఉంది ప్లేస్ మాత్రం నిజంగానే. ఇంకా లోపల ఇంకా పైకి పోవచ్చు, తిరగవచ్చు, తిరగని కానీ లోపల కోనియర్ అంట. అగో వాడు చెప్తుండు లోపల కోనియర్ అని చెప్పేసి. ప్లేస్ మాత్రం విశాలంగా మస్తుంది. సేమ్ ఆ షూట్ ఎట్లా చేస్తారో అట్లనే ఉంది, సేమ్ అదే టైప్ ఉంది మొత్తం, మస్తుంది కదా. నేనేమో అనుకున్నా ఏదో డంచిక్ ప్లేస్కి తోలుకు వస్తాడు అనుకున్నా, మస్తుంది ప్లేస్ ఇది నిజంగానే. ఏ బాడీస్, ఏ బాడీస్, ఏ బాడీస్, ఏయ్ బాబు ఇంకా ముందర మంచిగా ఉంటుంది ఆ ప్లేస్, చూసినాక మాట్లాడాలంటావు.
మాటలు మాట్లాడుకోవటాలు.
ఇంకా ముందర మంచిగా ఉంటుంది ఆ ప్లేస్.
చూసినాక మాట్లాడాలంటావు. ఏయ్ ఇట్లా తీయాలా, అట్లా తీయాలా, ఇట్లా తీస్తే రాదు. లారీలు వస్తున్నాయి రా, గుద్ది తెంగుతాయి నన్ను, చచ్చిపోతా.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.